వామ్మో, మీకు ఒకటి చెప్పనా?
కాదు,
మా అత్త మా అత్త రెండు సార్లు తాగింది, అది మూడో సోడా.
ఇది మూరు మూరు మూరో సోరా.
మూడు మూడు
దీక్షి
నాదే ఇది నాలుగో సోడా.
భవ్య రెండా? నన్ను మూరు అన్నావుగా.
నువ్వు రెండు తాగావే.
అత్త నాది ఇది రెండోది.
అయితే
నాది రెండు రెండు.
అరే మీరు రెండు రెండు దగ్గర ఆగినప్పుడు నేను మూడు దగ్గర ఆగకూడదు, నాకు నాలుగు. స్పీడ్ స్పీడ్ బ్రేకర్లు వచ్చినాయి అనుకో, ఇప్పుడు
నాదైతే పది, నాదైతే పది.
వస్తాడులే ఉండు.
సోడా ఎగిరి ముక్కు కొట్టుద్ది.
దీంతో దీంతో కలిపితే పది తాగేస్తా.
కాటన్ వల్ల తీసుకోవట్లేదు.
Hi friends, welcome to Anitha Sarnala YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ను కూడా మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంతా పిల్లలకి సంబంధించిందనమాట. పిల్లలతో వీడియో అంటే మామూలుగా ఉండదు. వాళ్ళతోటి కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ తీసుకున్నాను అనమాట. అవి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మా అల్లుడు ఈ వయసులోనే కోళ్ళు పెంపకం చేస్తున్నాడు అనమాట. వాటి పోషణ ఎలా ఏంటి అనేది వివరిస్తున్నాడు నాకు. మీరు కూడా వినండి.
నేను ఇట్లా రోజు పెంచుతాను. ఇదేమో కోడిపిల్ల, అదేమో భవ్య, అదేమో దిగి, అదేమో చెర్రి, అదేమో మొండి, అదేమో బుజ్జ, అదేమో భవ్య.
ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీకు?
నాలుగు ఐదు ఉన్నాయండి.
ఐదు కోళ్ళు మీరే పెంచుతారండి? మీరే మేత వేస్తారు వాటికి? మరి వేయండి.
మేతకి దాంట్లో లోపల పెట్టేస్తా.
మరి అటు వెళ్తున్నావు?
వేసుకుని తీసుకురావాలి, గిన్నెలు ఇక్కడ ఉన్నాయి కదా.
ఓహో, ఆ గిన్నెలో సర్దుతావా?
తీసుకురా.
అప్పుడు ఈయన కూడా మా దగ్గర గిరిరాజ కోళ్ళని పెంచారంట.
అతకు అత్తయ్య కోడిపిల్ల పెట్టు,
ఇలాగే ఆకులన్నీ సగం కట్ చేసేవారు.
ఏ ఏ కోడికి పెట్టాలి?
మధ్యలో పెట్టు, అయ్యి తినత్తి.
మాకు తెలియదు కదా సార్.
ఇదిగో అక్కడ పెట్టే, అయ్యే కింద పెట్టే, కింద పెట్టే.
ఎక్కడ పెట్టాలి? ఇక్కడ పెట్టేనా? అబ్బా,
దానికి ఎలా
అప్పో వెళ్ళమ్మా. బ్రౌన్ దా నెక్స్ట్.
ఆ పక్కన పక్కన అది దాన్ని
కో కోడికి చికెన్ కూర వేసి పెట్టాలరా తింటే.
చికెన్ కూర అది తినవు. అయిపోయింది. ఆగి ఇంకా ఉన్నాయి. నీట్గా సర్దాలి దీనికి, నీట్గా ఉండాలి, ఎందుకంటే అది ఎక్కువ దీనికి.
అబ్బా,
అందుకేగా అంత ఎంత ఆనబోరు ఉంది. పెట్టిన పెట్టి
నువ్వు ఆటలు ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి. నీట్గా పెట్టాలి, అందుకే కదా చాలా నీట్గా.
నీట్గా పెట్టాలంట దానికి. ఎందుకు అది పందెం వేసిద్దని దానికి నీట్గా పెడుతున్నావా?
పని కాదు, రేపు కొయ్యాలి, అందుకే
అమ్మా, రేపు కొయ్యాలని వాళ్ళు మంచిగా నీట్గా పెడుతున్నావా దానికి? అర్రే,
భయపడి అటు తోలిద్ది, ఇటు తోలిద్ది, కాలు కొట్టింది.
పెట్ట మట్టిగా ఐదు లోపల ఉన్నాయి అవుతుంది.
నీళ్ళు అటుకి
రోజు దాంట్లోనే చూడు.
సరిపోవుగా.
సరిపోతే మూడింటికేగా.
అరే ఏ ఏ ధోని, దీక్షి, ఏం మీరు రాళ్ళ?
రాయెత్తుకుంటున్నా.
ధోని నువ్వు
మా తాత ఇంకో రెండు రోజులు అనుకోసుకోమన్నాడు.
ఏంటంటే ఇటు తిరుగు, ఇటు తిరుగు,
ఏ నీ పని లగాలి.
ఉండు ఉండు ఉండు. ఏంటి రాళ్ళు ఎందుకు ఏరుతున్నావు నువ్వు?
నాలుగు తాత రాళ్ళు ఏరమన్నాడు, ఏరమన్నాడు,
తాత రాళ్ళు ఏరమన్నాడు ఎందుకు?
వెనకేసుకోమన్నాడు.
వెనకేసుకోమన్నాడా? నాలుగు రాళ్ళు వెనకేసుకోమంటే ఇదా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు. మరి నువ్వు
ఏరా నాలుగు రాళ్ళు వెనకేసుకోమంటే ఇదా?
మామిడికాయలతోని ఇట్లా ఆడుకుందామా
మీ తాతకు చూపిస్తా ఉండు.
అని.
రాళ్ళన్నీ ఏరుకుంటున్నారు వీళ్ళు.
ఏ ప్రభు, ఏ హరినాథ్.
చదువుకోవాల్సిన వయసులో చదువు విలువ తెలియదు. విలువ తెలిసిన వయసులో చదువుకోవడం కుదరదు. చదువుకోవాలరా, చదువుకోవాలి.
నిజంగా యానాదోళ్ళ పిల్లల్లాగే ఉన్నారు.
కొంచెం ఉండు, కింద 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 అరవ. వాళ్ళ తాత అంట నాలుగు రాళ్ళు వెనకేసుకోమన్నాడంట. ఇందాక షర్టు నిండా రాళ్ళు వేసుకుని తిరుగుతున్నాడు. ఏంట్రా రాళ్ళు అంటే మా తాత నాలుగు రాళ్ళు వెనకేసుకోమన్నాడు, అందుకే వేసుకుంటున్నాం అంటాడు.
ఉదయాన్నే సునీతక్క లేచి యోగా చేసుకుంటుందన్నమాట. సునీతక్కను చూసి వీళ్ళు కూడా వెళ్ళి కూర్చున్నారు. నేను నిద్ర లేచి వచ్చేసరికి వీళ్ళందరూ యోగా చేస్తున్నారు. వెళ్ళి నేను ఫోన్ తీసుకొచ్చి ఇలా వీడియోలన్నీ తీసానమాట. వీళ్ళు వీళ్ళ యోగా క్లాసులు. సునీతక్క బుర్ర తినేశారు పిల్లలు మాత్రం. మీరు కూడా వీళ్ళ యోగా చూసేయండి.
ముక్కు క్లీనింగ్ ఇవన్నీ వస్తాయంట. ముక్కు క్లీనింగ్ అమ్మా, గట్టిగా పీల్చాలి, గట్టిగా వదలాలి. ఒకటి మూసేసాను, క్లోజ్ చేయాలి దీంతోనే. అప్పుడు ఇదంతా లోపలంతా ఇదంతా క్లీన్ అవుతుంది. కాసేపు ఉంచుకోవాలి, వదలాలి.
మధ్యలో చేయకూడదు.
మనం మెడిటేషన్ చేసినప్పుడు సౌండ్ రాకూడదు.
అమ్మో మేడం గారు,
అదే ఒక్క ముక్కుదా, ఒక్క ముక్కుతో చేయాలి, ఒక్క ముక్కుతోని వదిలేయాలి. మళ్ళీ దాంతోనే వదిలేయాలి. నీకు మంచి పనికి వస్తుంది మళ్ళీ ముక్కులకు.
మనం మెడిటేషన్ చేసినప్పుడు సౌండ్ రాకూడదు.
అమ్మో మేడం గారు.
మళ్ళీ ఇది మూసుకోవాలి, ఇది ఇది మూసుకొని.
మసాలా వడ, మసాలా దోశ, కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీతో తింటే భలేగా ఉంటుంది.
Reverse. Right leg, okay, left leg. ఏం చేయాలి? మళ్ళీ పండు రెండు సార్లు నాని. నమస్తే.
సరిగ్గా
టూ
బాంబులు వస్తున్నాయి.
రెండు సార్లు బై కాలు మోకాళ్ళు భూమి నేల కాంచొద్దు. ఓకే, ఇగో
ధోని కరెక్ట్గా చేయకపోతే బాంబులు వస్తాయి.
రెండు కాళ్ళు.
ఈ యోగా మేడం చూడు.
రావట్లేదు. అమ్మ బొట్నేళ్ళు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
అబ్బా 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 అబ్బా.
అయ్యో.
చేతులు కూడా ఇవన్నీ నొప్పులు ఉంటాయి చూడంట, ఇవన్నీ బ్లడ్ సర్క్యులేషన్ ఇట్లా ఉంటుంది.
ధోని నీకు ఎక్కువ ఫ్రస్ట్రేషన్ వచ్చింది కదా, అప్పుడు ఇట్లా చెంపల మీద కొట్టుకోవాలి.
అప్పుడు కదా
కొట్టుకో, అది అట్లా.
ఇలా కాలు చాపి ఇంకోటి చూపిస్తాను. కాలు చాపేసి మోకాళ్ళ మొత్తం ఇలా
ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ కట్టుకోవడమే, గట్టిగా కొట్టుకోవడమే.
గట్టిగా కట్టుకోవడం. ఓ ఫ్రాగ్ జంప్స్ వెరీ నైస్. అట్లనే ముందుకు బేబీ, అట్లనే ముందుకు బేబీ.
ముందుకు కాదు, ఒక్కసారి ఇలా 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 పైన పైన అనుకొని ముందుకు వెళ్ళాలి.
వెళ్ళు, వెనక్కి వెళ్తాను.
భలే మంచిగా చేస్తాను.
చేయబట్టి
మాకు రావులే అవన్నీ.
రావా?
ఇప్పుడు తలపైకెత్తి మా ఇంక చూడాలి.
అమ్మో, నా తలకి ఇలా పెట్టి, ఇలా పెట్టి. అయ్యో, రావట్లే, ఇది చాలా టఫ్.
అయ్యో, అట్లా పడుకొని నిద్రపోవాలి. అది పట్టేసింది. ఈడు ఏది చేసినా తుఫానే, ఇక వరదల బీభత్సాలే. దీక్ష చూడు గుడ్ గర్ల్ లాగా ఎటు చేస్తుందో, నువ్వు బ్యాడ్ బాయ్ లా చేస్తున్నావు. అలిగింది అలిగింది చిట్టి చిలక.
నాది.
అమ్ సునీత ఆంటీ ఫోన్ ఎందుకు పగల కొడతావు? కేవు కేకంట. ఇగో అబ్బో బలం చూడు ఎంత వచ్చిందో, సరిపోయిద్దిలే ఇది.
టూ డేస్ చేశాను సుంతా ఆంటీ, టూ డేస్ చేసా, కొంచెం బాగానే వచ్చింది అనుకుంటున్నా. ఇప్పుడు ఇది ఫోర్త్ థర్డ్ ప్రోగ్రామ్.
అది వెరీ గుడ్ దాని ఫైన్. ఇది మస్తు చేస్తున్నారా? అది మంచి ఎక్సర్సైజ్ బాబు.
కాదు, నాకు అది రాదు.
రండి
వన్ అట్లా దీక్ష ఎట్లా చేస్తుంది ఇది అది
దీక్షలాగా. అగ అట్లా పడ్డాడు. తగులుతుంది నాకు. బలం వచ్చిందంటే సైకిల్ తిప్పేస్తున్నాడు హీరో. అబ్బో నాయన.
ఈ బాహుబలి గురించి భయపడుతున్నావా? నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగినంత వరకే. Once I step in, history repeats.
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి
ఇప్పుడు మా వాళ్ళ డ్యాన్స్ క్లాసులు అనమాట. డ్యాన్స్ అయితే మా కోడళ్ళిద్దరూ బాగా చేస్తున్నారు. వీడైతే ఇక బ్రహ్మానందమే. వీళ్ళ డ్యాన్సులు చూసి మీరు ఎంజాయ్ చేయండి.
అరే ఒక పేపర్ చింపుకురండి, ఒక పేపర్ చింపుకురా మౌని. పేపర్ పేపర్ చింపు, న్యూస్ పేపర్ నిజంగానే. ముందు రా, వెనక్కి వెళ్ళిపోండి. నువ్వు తిన్నగేయాలి దేవుని.
ఒకరోజు మార్నింగ్ మా వాళ్ళ కోసం అని చెప్పి వెరైటీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పి తయారు చేసి పెట్టాను. తెలంగాణ స్పెషల్ అనమాట ఇది. ఇక్కడ హైదరాబాద్లో, తెలంగాణలో చాలామంది ఈ స్పెషల్ చేసుకుంటారనమాట. అదేంటంటే మ్యాంగో విత్ పూరి. అంటే పూరీలోకి మ్యాంగో జ్యూస్ నంచుకుని తింటారనమాట. మన సైడ్ అంటే ఎక్కువ పూరి అంటే కర్రీ పెట్టుకుని తింటాం కదా, ఇక్కడ వీళ్ళేమో మామిడికాయ పెట్టుకొని సమ్మర్ టైంలో అది తింటారనమాట. అది ఇక్కడ స్పెషల్. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి సునీతక్క వచ్చింది కదా, సరే చేద్దామని చెప్పి ట్రై చేసి చేసాము. చేసిన తర్వాత వీళ్ళ రివ్యూ తీసుకున్నాను. వీళ్ళ రివ్యూ తీసుకున్నాక, పిల్లలది నాన్నది తీసుకున్నాక ఇక మళ్ళీ ఎవరు రివ్యూ తీసుకోవాలనిపించలేదు నాకు. వాళ్ళ రివ్యూ ఎలా ఉందో చూడండి, మీరు ట్రై చేయండి. కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చకపోవచ్చు, చెప్పలేం కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్. పిల్లల్ని చూడ ఇలా వీడియో చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చూడండి. ట్రై చేస్తే తప్పే తప్పేముంది చెప్పండి, ఎలా ఉందో తెలిసిద్ది అంతే కదా.
Telangana special puri with mango ఎట్లా ఉంటుందట? ఎట్లా ఉంది నాన్న? ఇట్లా
బాగా రుచిగా ఉన్నాడు.
మ్యాంగో విత్ పూరి. నేను అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను చెయ్యాలని. నిజంగా బాగుందా? నేను నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు తినలా.
దోశ కూడా బాగుంటుందా?
మేము అపార్ట్మెంట్లో పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు ఆంటీ వాళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు అనుకునేదాన్ని మామిడికాయ పూరి ఏంటి కొత్తగా అని అనుకునేదాన్ని.
పెట్టచ్చు.
కానీ ఎప్పుడు చేయలే, ఇన్ని సంవత్సరాలైనా చేయలే.
పూరి విత్ మ్యాంగో
ఈ సంవత్సరం చేద్దామని డిసైడ్ అయ్యా.
ఎలా ఉంటుందో ఏమో.
ఇప్పుడు ఇట్లా అయ్యింది ఇది అనుకోకుండా.
ఇప్పుడు నాకు
ఫస్ట్ పెట్టుకో, కరెక్ట్గా చెప్పాలి, నీ ఎట్లా ఉందో అలా చెప్పాలి.
అసలు బాగానే బాగాలే,
తాత మరి సూపర్ అన్నాడు.
చక్కగా ఉంది.
స్వీట్ లేదా?
ఆహా,
కొంచెం ఎక్కువ అంటించుకో.
ఎక్కువ అంటించుకోవే.
నాకు వచ్చా. అమ్మ తీసేయ్.
చూద్దాము ఎట్లా ఉందో మ్యాంగో విత్ ప్యూరీ. ప్యూరీ కాదు సారీ, పూరి. మ్యాంగో పూరి టేస్ట్ చెప్పండి రా. తెలంగాణ స్పెషల్ టిఫిన్ ఇది. ఓయ్ ఓవర్ యాక్షన్ కాదు వీళ్ళు. తాత సూపర్ ఉంది అన్నాడు.
మిమ్మల్ని తీసుకెళ్ళి ఫుడ్ రివ్యూలకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి.
పూరి పూరి చేయమంటే
ఏంగమ్మా
ఇగో ఇలా ఇలా మీరు చేయగలరా? మ్యాంగో విత్ అదేంటి పూరి, పూరి మ్యాంగో విత్ పూరి అంటే తినబుద్ధి కాదు కదా, అందుకే మీరు పచ్చడి వేసుకోండి.
ఏది కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
మామిడికాయ పచ్చడి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని కలిపేసేయండి. చూడండి,
తెలంగాణ తెలంగాణ స్పెషల్ అని మ్యాంగో జ్యూసు పూరి అని చెప్పి కొత్తగా చేసి పెడితే దాంట్లో ఆవకాయ కలుపుకొని తింటుంది కోడల పిల్ల.
నాకు నచ్చదు, నా చాలా బాగుంది ఇది. ఇది
మామిడికాయ గుజ్జులో మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటుంది మేడం రంభ. ఆంధ్రాని తెలంగాణ మిక్స్ చేసి తింటుంది. బాగుంది అటు కలిపితే.
ఓకే అండి, మా పిల్లల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంటను కనుక మీరు క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ మీకు త్వరగా చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ మరి.